బీజేపీతో డీల్ కుదరలేదా లేక బీఆర్ఎస్ అధిష్టానం బుజ్జగింపులు ఫలించాయా? బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న రాజకీయ సంక్షోభంలో అనూహ్యమైన మలుపు తిరిగింది. పార్టీని వీడి బీజేపీలో చేరబోతున్నారంటూ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలపై పెద్ద ఎత్తున జరిగిన ప్రచారానికి ఇద్దరు నేతలు తెరదించారు. తాము పార్టీ మారుతున్నామంటూ వస్తున్న వార్తలను మాజీ ఎమ్మెల్యేలు Marri Janardhan Reddy, బీరం హర్షవర్ధన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. కేసీఆర్, కేటీఆర్ నాయకత్వంలోనే బీఆర్ఎస్లో కొనసాగుతామని, తమపై పనిగట్టుకొని దుష్ప్రచారం చేస్తున్నారని వారు మండిపడ్డారు. ఈ అనూహ్యమైన యూటర్న్తో బీఆర్ఎస్ శ్రేణులు కాస్త ఊపిరి పీల్చుకున్నప్పటికీ అసలు ఈ గందరగోళం వెనుక ఏం జరిగిందనేది దానిపై ఇప్పుడు తీవ్రమైన చర్చ మొదలైంది. అయితే ఇదే ప్రచారంలో పేరు వినిపించిన మరో కీలక నేత అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే, నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు గువ్వల బాలరాజు మాత్రం పార్టీకి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను ఆయన పార్టీ అధినేత కేసీఆర్కు పంపించారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా పనిచేసిన బాలరాజు ఇటీవల జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో తనకు అన్యాయం జరిగిందనే అసంతృప్తిలో ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా నాగర్ కర్నూలు లోక్సభ టికెట్ ఆశించి భంగపడడంతో ఆయన తీవ్ర నిరాశలో ఉన్నారు. ఈ పరిణామాల నేపథ్యంలోనే ఆయన పార్టీని వీడాలని నిర్ణయించుకున్నారని, త్వరలోనే భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. మొన్నటి వరకు ముగ్గురు నేతలు కలిసే పార్టీ మారుతున్నారని, ముక్కుమ్మడిగా బీజేపీలో చేరుతారని బలంగా ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు ఇద్దరు నేతలు తాము పార్టీ వీడడం లేదని ఖండించారు. గువ్వల బాలరాజు మాత్రం రాజీనామా చేయడం వెనుక అసలు కథ ఏంటి అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇది రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.